Praise the Lord. నేటి దిన వాగ్దానము: కొండెగాని మాటలు రుచిగల భోజనములు, అవి లోకడుపులోనికి దిగిపోవును. సామెతలు పద్దెనిమిది ఎనిమిదవ వచనము. ఇశ్రాయేలు రాజు సొలొమోనుకు తప్పుడు సమాచారానికున్న శక్తి బాగా తెలుసు. ఇతడు ఇలా రాశాడు: కొండెగాని మాటలు రుచిగల భోజనములు, అవి లోకడుపులోనికి దిగిపోవును. కొన్నిసార్లు మనం పడిపోయిన మానవ స్వభావం ఇతరులను గురించి నిజం కాని విషయాలను నమ్మకాలని కోరుకునేలా చేస్తుంది. ఇతరులు మన గురించి అవాస్తవాలను విశ్వసించినప్పటికీ దేవుడు మనలను మంచి కోసం ఉపయోగించగలడు. ఇతరులు ఏమి చెప్పినా లేదా ఏమనుకుంటున్నా మన జీవితాల పట్ల దేవుని ఉద్దేశాలు ఇప్పటికీ నిలిచి ఉన్నాయి. ఇతరులు మన గురించి పుకార్లు చేసినప్పుడు ఆయనకు మన మీద ఉన్న అభిప్రాయం, మన పట్ల ఆయనకున్న ప్రేమ చాలా ముఖ్యమైందని గుర్తుంచుకోండి. ప్రార్థన. అబ్బా తండ్రి, నన్ను నీ బిడ్డగా చేసుకున్నందుకు వందనాలు. ఈరోజు నీ ప్రేమను ఇతరులతో పంచుకోవడానికి నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.